సంగమా, సంగమా, రాజమండ్రిలో నువ్వు దేవుని యొక్క ప్రేమ అయి ఉన్నావు.
Church in Rajahmundry, you are the love of God. God is not looking
దేవుడు చూడడం లేదు, ఎవరి వైపు చూడడం లేదు, ఆయన నీ వైపే చూస్తున్నాడు.
to anybody else. He is looking to you. He is looking to his bride.
ఆయన తన వధువు వైపు చూస్తున్నాడు.
Capstone of love came down.
Yes, దేవుని యొక్క తలరాయి ప్రేమ కిందికి దిగొచ్చింది.
The word of God has been made flesh.
దేవుని యొక్క వాక్యం ఇప్పుడు శరీరమైనది.
God has no other temple.
ఇక దేవునికి వేరే ఏ మందిరం లేదు.
You are the temple of the Holy Ghost.
నీవే దేవుని మందిరము. పరిశుద్ధాత్మకు నీవే దేవుని మందిరము.
God wants to use your hands.
దేవుడు నీ చేతులు వాడుకోగోరుతున్నాడు.
He wants to use your eyes.
ఆ దేవుడు నీ కళ్ళను వాడుకోగోరుతున్నాడు.
He wants to use your feet.
దేవుడు నీ యొక్క కాళ్ళను వాడుకోగోరుతున్నాడు.
He wants to use your body.
ఆయన నీ శరీరాన్ని వాడుకోగోరుతున్నాడు.
You are God's word.
నువ్వు దేవుని వాక్యమై ఉన్నావు.
Brother Obed, Brother Obed, you are God's word made flesh.
Obed, సోదరుడు ఓబేద్, నువ్వు దేవుని వాక్యము శరీరధారైన వాడివి.
Without controversy,
ఆ వివాదము లేకుండా నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పదై ఉన్నది.
great is the mystery of godliness. God was manifest
దేవుడు ప్రత్యక్షపరచబడెను
in the flesh
శరీరములో,
without controversy.
వివాదము లేకుండా.
Great is the mystery of godliness.
దేవుని మర్మము గొప్పదై ఉన్నది.
But in the days of the voice, but in the days of the voice
దైవత్వం యొక్క మర్మము గొప్పదై ఉన్నది. కానీ yeah complete
of the seventh angel,
ఏడవ దూత యొక్క స్వరపు దినములలో అతను బూర ఊదడం ప్రారంభించగా మర్మము, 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 మర్మము,
when he shall begin to sound, the mystery, the mystery, the mystery, the mystery, the mystery of God would be finished.
దేవుని యొక్క మర్మము ముగించబడును.
All that was in God,
దేవునిలో అంతయు ఆయన క్రీస్తులో కుమ్మరించెను.
he poured into Christ. All that was in Christ is poured it inside of you.
క్రీస్తులో ఉన్నదంతయు ఆయన నీలో కుమ్మరించెను.
The message of this hour is you, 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 you.
వర్తమానం, ఈ గడి యొక్క వర్తమానం అది నువ్వు, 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 నువ్వై ఉన్నావు.
Is the divine Holy Ghost love of Almighty God.
దైవికమైన పరిశుద్ధాత్మ యొక్క సర్వశక్తి కలిగిన దేవుని Prema అది.
I salute you. I salute you, Mrs.
నేను మీకు సెల్యూట్ చేస్తున్నా శ్రీమతి యేసుక్రీస్తుకి.
Jesus Christ, Word of God made flesh,
దేవుని వాక్యం శరీరధారైన వాళ్ళు, ఓ చిన్న దేవుళ్ళు, దేవుడు మీలో ఉన్నాడు, దేవుడు నాలో ఉన్నాడు.
amateur God, God in you, God in me. God bless you tonight.
ఈ రాత్రి దేవుడు మిమ్మల్ని దీవించునుగా.
God richly bless you.
దేవుడు అత్యధికంగా మిమ్మల్ని దీవించునుగా.
God bless you tonight.
ఈ రాత్రి దేవుడు మిమ్మల్ని దీవించును గాక.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. The love of my Jesus is wonderful.
It's wonderful. It's wonderful. The love of my Jesus is wonderful. It's wonderful to me.
Amen, amen.
The love of my Jesus is wonderful. It's wonderful. It's wonderful. The love of my Jesus is wonderful. It's wonderful to me. The love of my Jesus is wonderful.
దేవుని యొక్క ప్రేమ అద్భుతమై ఉన్నది. యేసు యొక్క ప్రేమ అద్భుతమై ఉన్నది.
It's wonderful. It's wonderful. The love of my Jesus is wonderful. It's wonderful to me.
దేవుని యొక్క ప్రేమ నాకు అద్భుతమై ఉన్నది.
One more question.
యేసు యొక్క ప్రేమ అద్భుతమై ఉన్నది. Yes.
One more question.
మరొక ప్రశ్న.
John 3:16 says, God so loved the world.
మరి యోహాను సువార్త 3:16 చెప్తున్నది, దేవుడు ప్రేమను లోకమును ఎంతో ప్రేమించెను.
Turn to 1 John.
మొదటి యోహాను తిప్పండి ఒకసారి.
John 3:16 says, God so loved the world.
మరి యోహాను సువార్త 3:16 వైపు కూడా తిప్పండి.
He gave his only begotten Son.
ఆయన తన ఏకైక కుమారుని మనకి ఇచ్చెను.
1 John says, 1 John chapter 4.
మరి మొదటి యోహాను చెప్తున్నది, మొదటి యోహాను 4వ అధ్యాయము.
Hallelujah.
Hallelujah, Amen.
Amen. You love him tonight?
ఈ రాత్రి మీరు ఆయన ప్రేమిస్తున్నారా?
Amen.
Amen, Hallelujah, Amen.
Hallelujah. Amen. Praise the Lord.
దేవునికి స్తోత్రం.
Amen.
Amen.
1 John chapter 3 says,
మరి మొదటి యోహాను 3 చెప్తున్నది.
Amen.
Amen.
Let's go to chapter 4.
4వ అధ్యాయానికి వెళ్దాం.
This verse dropped fresh into my heart now.
ఇప్పుడే నా మనసులోకి ఒక లేఖనం వచ్చింది, ఒక వాక్యం వచ్చింది, ఒక వచనం.
Amen.
Amen, Amen.
Hallelujah. John 3:16 says
యోహాను సువార్త 3:16 చెప్తున్నది, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
that God loved the world. Amen.
Amen.
And 1 John 4 says,
మొదటి యోహాను 4 చెప్తున్నది,
Amen. He says, verse number 4, you have God, little children,
4వ వచనంలో, చిన్నపిల్లలారా మీరు దేవుని సంబంధులు,
and overcome them, because greater is he that's in you, that is he that is in the world.
మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు వారిని జయించున్నారు.
Amen.
Amen.
Verse 10 says, herein is love,
10వ వచనం చెప్తుంది, మనం
that not we that love God, but that he loved us and sent forth his Son to the propitiation of his sins.
మనం దేవుని ప్రేమించదమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది.
Hallelujah.
Hallelujah, Amen.
Amen. He says, if this love is in you,
మరి ఆయన అంటున్నాడు, ఈ ప్రేమ కనుక మీలో ఉంటే ఈ లోకాన్ని మీరు ద్వేషిస్తారు, ఈ లోకాన్ని మీరు ప్రేమించరు.
you will hate this world. You won't love this world. If you love this world,
ఈ లోకాన్ని కనుక మీరు ప్రేమిస్తే,
amen, he said, chapter 3, verse 1,
మరి 3వ అధ్యాయం 1వ వచనం అంటున్నది, మరి
behold what manner of love the Father had bestowed upon us,
మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకి ఎట్టి ప్రేమను అనుగ్రహించి చూడుడి.
that we should be called the sons of God.
మనము దేవుని పిల్లలమే, ఈ హేతు చేత లోకం మనల్ని ఎరగదు.
Therefore knoweth not us, because, amen, it knew him not.
ఈ హేతు చేత లోకం మనల్ని ఎరగదు, ఎలానగా అది ఆయనను ఎరగలేదు.
Now, chapter 2, verse 15.
ఇప్పుడు 2వ అధ్యాయం 15వ వచనం.
Love not the world.
Yes, 2వ అధ్యాయము, which one brother?
Love, chapter 2, verse 15.
Yeah, 2వ అధ్యాయము 15వ వచనం చూడండి
I'll read the whole thing, brother. Love not the world, neither the things of the world that's in the world. If any man love the world, the love of the Father is not in him.
amen.
For all that is in the world, the lust of the flesh, the lust of the eyes, the pride of life, is not of the Father, but is of the world.
Yes, ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవడంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే.
John 3:16 says, God loved the world.
యోహాను సువార్త 3:16లో దేవుడు లోకమును ఎంతో ప్రేమించనుంది, ఇక్కడ లోకాన్ని ప్రేమించద్దనుంది.
1 John 2:15 says, love not the world.
మొదటి యోహాను 2వ అధ్యాయం 15వ వచనంలోనో నువ్వు లోకమును ప్రేమించొద్దనుంది.
John 3:16 says, God loved the world.
అదే యోహాను సువార్త 3:16లో ఏముంది? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
1 John 2:15 says, love not the world or the things that are in the world, or the love of God is not in you.
కానీ మొదటి అదే మొదటి యోహాను 2:15లో ఏమని చెప్పబడుతుందంటే, మీరు లోకమును ప్రేమించవద్దు, ఎవడైనను లోకములో ఉన్న దానిని ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు.
Raise your hands.
ఒకసారి చేతులు పైకెత్తండి.
Give the Lord a wave offering.
ఒక్కసారి మనము చేతులు ఊపుతూ దేవునికి అర్పణిద్దాం.
John says in John 3, God loved the world.
<laughs> దేవుడు యోహాను సువార్త 3:16లో ఏం చెప్పాడంటే, నేను లోకమును ఎంతో ప్రేమిస్తున్నాను అంటున్నాడు.
Same John in 1 John 2:15 says, love not the world.
కానీ అదే మొదటి యోహాను 2:15లో లోకమును ప్రేమించవద్దనున్నది.
Brother Branham came and explained us.
సహోదరు బ్రెన్హామ్ గారు వచ్చి దాన్ని వివరించాడు.
Prophet Messenger says,
ఆ ప్రవక్త అయిన వర్తమానికుడు చెప్పాడు.
when he said love the world,
ఆయన అన్నాడు, లోకమును ప్రేమించెను అనే మాట ఆయన అన్నప్పుడు నేను కూడా లోకమును ప్రేమిస్తున్నా.
I love the world. He was talking about his beautiful children
ఆయన తన అందమైన పిల్లల కోసం మాట్లాడుతున్నాడు.
that he has redeemed,
ఆయన ఎవరినైతే విడిపించాడో, మరి ఎవరినైతే ముందుగానే ఎరిగి ఉన్నాడో వారిని ఆయన నీతిమంతులుగా చేశాడు.
those that he Foreknew, he justified. Those that he justified,
మరి ఎవరినైతే ఆయన నీతిమంతులుగా చేశానో
he already glorified.
ఆయన ఇదివరకే వారిని మహిమపరిచెను.
He saw you make the decision.
నువ్వు ఇలాంటి నిర్ణయం తీసుకుంటావని ఆయన ముందే చూశాడు.
And he wrote your name. He wrote your name
మరి ఆయన నీ పేరు కూడా రాశాడు ఆ గొర్రెపిల్ల జీవ గ్రంథంలో.
in the Lamb's Book of Life. John comes and says, love not the world.
అందుకే యోహాను వచ్చి ఏమంటున్నాడంటే లోకమును ప్రేమించొద్దు.
That's the system of the world.
అది లోకములోని క్రమముల గూర్చి, వ్యవస్థను గురించి, లోకములోని వ్యవస్థను గూర్చి,
The cosmos of the world. The internet of the world.
లోకంలోని ఇంటర్నెట్ గురించి, లోకంలోని డబ్బును గూర్చి.
The money of the world. The pride of life.
అదే శరీరాశ, ఆ శరీరాశ, నేత్రాశ, జీవడంబము.
The lust of the flesh. You understand? When he said love the world,
ఆయన నేను లోకమును ఎంతో ప్రేమిస్తున్నాను ఆయన చెప్పినప్పుడు నువ్వు ఈ లోకములో ఉన్నావు, కానీ నీ లోక సంబంధివి కాదు.
you're in this world, but you're not of this world. Love one another.
అందుకే ఒకరినొకరు ప్రేమించుకొనుడి.
But when he said love not the world,
కానీ ఆయన లోకాన్ని మీరు ప్రేమించొద్దని చెప్పినప్పుడు
he's talking about the Satan,
ఆయన సాతాను గురించి మాట్లాడుతున్నాడు.
who's the prince of this world.
ఎందుకంటే వాడు ఈ లోకమునకు రాజకుమారుడు.
Love not these things.
ఈ కార్యాలను ప్రేమించొద్దు, ఈ లోక సంబంధమైన కార్యాలు ప్రేమించొద్దు, కానీ ఒకరినొకరు ప్రేమించుకోనండి, ఒకరినొకరు ప్రేమించుకొని, ఒకరినొకరు ప్రేమించుకోనండి.
Love one another. Love one another. Love one another. For God is love.
ఎందుకంటే దేవుడు ప్రేమామయుడై ఉన్నాడు.
God richly bless you.
దేవుడు మిమ్మల్ని అత్యధికంగా దీవించును గాక.
Hallelujah.
హల్లెలూయా.